కర్నూలు స్థానిక ముజఫర్ నగర్ ముప్పై రెండవ వార్డులోని తెలకపల్లి నరసింహయ్య గ్రంధాలయంలో ఆ కమిటీ కార్యదర్శి వడ్డేమాను ధనేష్ అధ్యక్షతన యాభై ఎనిమిదవ జాతీయ గ్రంథాలయ వారోత్సవాలు ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా టీఎన్ గ్రంథాలయ అధ్యక్షులు కె ప్రభాకర్ మాట్లాడుతూ ఈ వారోత్సవాల సందర్భంగా ముజఫర్ నగర్ ఉన్నత పాఠశాలలో విద్యార్థులకు డ్రాయింగ్ పోటీలు నిర్వహించి వారికి బహుమతులు అందజేయడం జరిగిందని, ఇది వారికి చాలా సంతృప్తినిచ్చిందని హర్షం వ్యక్తం చేశారు. విద్యార్థులందరూ గ్రంథాలయాన్ని ఉపయోగించుకోవాలని, తద్వారా తమ జ్ఞానాన్ని పెంపొందించుకోవాలని కోరారు. ఈ పోటీలలో గెలుపొందిన విద్యార్థులకు అభినందనలు తెలియజేశారు.
వీడియోరా.
గుడ్ మార్నింగ్ స్టూడెంట్స్, మేము మన గ్రంథాలయం
ఏ మసాజ్ మరి.
ఓకే స్టూడెంట్స్, ఈరోజు మేము గ్రంథాలయం టి నరసింహ స్మారక గ్రంథాలయం తరఫున గ్రంథాలయ వారోత్సవాల సందర్భంగా స్కూళ్ళల్లో కాంపిటీషన్ నిర్వహిస్తూ వస్తున్నాము. అందులో భాగంగా నిన్న మనం డ్రాయింగ్ కాంపిటీషన్ ఏర్పాటు చేశాము. అందులో విద్యార్థులు చాలా చక్కగా పాల్గొని వాళ్ళ ప్రదర్శన కనబరిచారు. వారి ప్రదర్శన కనబరిచిన క్రమంలో కొంతమంది విజేతలుగా నిలిచారు. వారికి బహుమతి ప్రదాన కార్యక్రమం ఇద్దామని చెప్పేసి మేము స్కూల్కి రావడం జరిగింది. కాబట్టి గ్రంథాల అధ్యక్షులు ప్రభాకర్ గారు మిమ్మల్ని ఉద్దేశించి రెండు నిమిషాలు మాట్లాడతారు.
ఈ జెడ్పీ హై స్కూల్ సంబంధించిన విద్యార్థిని విద్యార్థులకు అట్లాగే మళ్ళీ టీచర్స్ అందరికి కూడా మా గ్రంథాలయం తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే టీచర్స్ ఇక్కడ అడిగిన వెంటనే హెడ్ మాస్టర్ కానీ, అట్లాగే రంగన్న సారు, డ్రాయింగ్ సార్ కానీ, అట్లాగే మన సార్లు వాళ్ళందరూ కూడా సహకరించి మాకు డ్రాయింగ్ కాంపిటీషన్ కు సహకరించిన సార్ వాళ్ళకి అందరికీ కూడా మరి ఒకసారి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఈరోజు యాభై ఎనిమిదవ జాతీయ గ్రంథాల వారోత్సవాలు మా దేశవ్యాప్తంగా జరుగుతున్నాయి. మన ముజఫర్నగర్లో ఇక్కడే ఆంజనేయ స్వామి గుడి ఎదురుగా కూడా మన గ్రంథాలయం ఏర్పాటు చేయడం జరిగింది. మరి పిల్లలందరూ కూడా ఆ గ్రంథాలయాన్ని ఉపయోగించుకున్నాం. ఎందుకంటే అన్ని మెటీరియల్స్ అక్కడ సంబంధించిన అన్ని మెటీరియల్స్ కూడా మనం గ్రంథాలయంలో ఉంచడం జరుగుతుంది. ఉదయం మనకు స్టడీ అవర్స్ ఉంటాయి. మరి నాలుగు తర్వాత మన స్కూల్ విడిచిన వెంటనే మరి ఇంటికి వెళ్ళి ఐదు ఐదున్నర కంతా ఫ్రెష్ అప్ అయ్యి మనం గ్రంథాలయం దగ్గరికి వస్తే దాదాపు ఏడు ఏడున్నర వరకు కూడా మన గ్రంథాలయంలో గడిపి అక్కడ సంబంధించిన ఆ బుక్స్ చదివి అవసరమైతే మన టీచర్స్ ఇచ్చిన మన యొక్క దాన్ని కూడా అక్కడ ఉపయోగ ఉపయోగించుకోవచ్చు. కాబట్టి పిల్లలందరూ కూడా గ్రంథాలయాన్ని ఉపయోగించుకోవాలని చెప్పేసి, అలాగే ఇక్కడున్న మా సారు కూడా ఒకసారి విజిట్ చేసి ఆ గ్రంథాలయం కూడా మన గ్రంథాలయ యొక్క ప్రాముఖ్యతను కూడా మీరు కూడా పిల్లలకు వివరిస్తే మంచిదని చెప్పేసి మేము కోరుతున్నాం. కాబట్టి ఈ కార్యక్రమాన్ని సహకరించిన మన జెడ్పీ హై స్కూల్ టీచర్స్ అందరికీ కూడా మా గ్రంథాలయం తరఫున పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.